Telugu రాష్ట్రాల్లో ఎంతో ఫేమస్ అయిన బుల్లితెర show Bigg Boss. Bigg Boss season 8 త్వరలో ప్రారంభం కానుంది. ఇప్పటివరకు 7 సీజన్లు విజయవంతంగా పూర్తి కాగా త్వరలోనే 8వ సీజన్ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఈ సీజన్లో కంటెస్టెంట్ చేసేది ఎవరనే వార్తలు వైరల్ అవుతున్నాయి. ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్గా రాబోతున్నారనే వార్త వైరల్ అవుతుంది. వేణుస్వామితో సోషల్ మీడియాలో పాపులర్ అయిన వారు బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్స్గా ఉండనున్నట్లు వార్తలు వస్తున్నాయి. సినిమా సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు ట్రెండింగ్ అంశాల గురించి జ్యోతిష్యం చెబుతూ ఎప్పుడూ వార్తల్లో ఉండే వ్యక్తి వేణుస్వామి. ప్రముఖుల జ్యోతిష్యం చెబుతూ సెలబ్రిటీగా మారిన ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి త్వరలో బిగ్ బాస్ షోలో కనిపించబోతున్నారని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇక బిగ్ బాస్ సీజన్ 8లో ఉండబోయే కంటెస్టెంట్ల జాబితాలో సెలబ్రిటీలు, యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ఉండబోతున్నారు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో వైరల్ అయిన ఎంతోమంది సెలబ్రిటీలు బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్స్గా ఉండనున్నారు. Kumari aunty, Barrelakka, Amrutha Pranay, YouTuber Netra, motivational speaker వంశీతో పాటు పలువురు సీరియల్ నటులు కూడా బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టనున్నట్లు సమాచారం. ప్రముఖ జ్యోతిష్యుడు బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్గా రాబోతున్నాడనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నిజంగా అదే జరిగితే ఆ షో రేటింగ్స్ భారీగా పెరిగే అవకాశం ఉంది. వేణుస్వామికి అత్యధిక రెమ్యూనరేషన్ ఇచ్చి మరీ బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొస్తారని తెలుస్తోంది. అయితే బిగ్ బాస్ కొత్త సీజన్ ఎప్పుడు ప్రారంభమవుతుంది? వేణుస్వామి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తారా? బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్లు ఎవరనే విషయాలు మాత్రం ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వస్తున్న ఊహాగానాలు మాత్రమే. ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు.